ఆంధ్రాకి పోయినావా? పిఠాపురం. నమస్కారం.
కొంచెం.
అంబేద్కర్ ఆలోచన విధానం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం,
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
కేసీఆర్ గారి నాయకత్వం.
మనం సిరిసిల్లకు రావడానికి సమయం పట్టింది. రాజ్యాంగం చేసుకున్న సందర్భంగా మహనీయులు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగ దినోత్సవం ఈరోజు అమృతోత్సవం 75వ దినోత్సవం సందర్భంగా thank you. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు మనందరి ఆత్మీయ నాయకులు అన్న రామన్న మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మీకు తెలుసు, ఇప్పుడే పెద్దలు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి వారు అందించిన రాజ్యాంగం ఏదైతే ఉన్నదో ఆ రాజ్యాంగం స్ఫూర్తిగా ఆ రాజ్యాంగంనే మరి ఆలంబనగా చేసుకొని ఆ రాజ్యాంగంలోని ఆర్టికల్ 3లో పొందుపరిచిన నిబంధన ఒక కొత్త రాష్ట్రం ఏర్పాటుకు సంబంధించి దాని ఆధారంగానే మనకు ఈరోజు ఈ రాష్ట్రం దక్కింది. కాబట్టి ఆ మహనీయుడైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి మనందరం కూడా శాశ్వతంగా ఎల్లవేళలా తెలంగాణ అనే రాష్ట్రం ఉన్నంత కాలం వారికి రుణపడి ఉంటామనే మాట కూడా మరొకసారి తెలియజేస్తూ, బాబాసాహెబ్ చెప్పిన బాటలో, బాబాసాహెబ్ చూపిన బాటలో బోధించు, సమీకరించు, పోరాడు. లక్షల సంఖ్యలో ప్రజల్ని ఎక్కడికక్కడ సమీకరిస్తూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకత, ఏర్పాటు ఎందుకు జరగాలి అనే అవసరాన్ని ఎప్పటికప్పుడు వారికి బోధిస్తూ, వివరిస్తూ, విడమర్చి చెప్తూ, సమస్యలు వచ్చినప్పుడు పోరాడుతూ మనం 14 ఏళ్ల పాటు పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో కదం తొక్కితే తర్వాత 14 ఏళ్ల తర్వాత జాతీయ స్థాయిలో తెలంగాణ ఇవ్వక తప్పని ఒక అనివార్యత వచ్చి దానికెళ్ళి వచ్చిందే మన రాష్ట్రం. పొద్దున్నే హైదరాబాద్ జిల్లా పార్టీ సమావేశం పెట్టుకుంటే అక్కడ పెద్దలు శాసన మండలిలో మన ప్రతిపక్ష నాయకుడు మధుసూదనాచారి గారు ఒక మంచి మాట అన్నారు. పదవీ త్యాగంతో పార్టీని ఏర్పాటు చేసి, పదవీ త్యాగంతో పార్టీని ఏర్పాటు చేసి తర్వాత ప్రాణ త్యాగానికి కూడా సిద్ధపడి రాష్ట్రాన్ని సాధించిన మహానాయకుడు కేసీఆర్ అనే మాట పొద్దున మధుసూదనాచారి గారు ఏదైతే చెప్పినారో అది వాస్తవం అని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ మనం ఎన్నైనా మాట్లాడుకోవచ్చు, ఇవాళ ఎన్ని మాటలైనా చెప్పొచ్చు, ఇవాళ గద్దెనెక్కి కూర్చున్న తర్వాత డైలాగులు ఎన్నైనా కొట్టొచ్చు, కానీ వాస్తవాలు వాస్తవాలుగానే ఉంటాయి. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మంత్రులుగా తెలంగాణ రాష్ట్రంగా ఈ ప్రాంతం ఉన్నది అంటే దానికి ముమ్మాటికి కారణం కేసీఆర్ అనే నాయకుడు, టీఆర్ఎస్ అనే పార్టీ అనే మాట ఎవరు అవునన్నా కాదన్నా చరిత్ర పుటల్లో నిలిచిపోతుంది అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ అందరికీ తెలుసు, కేసీఆర్ గారి నాయకత్వంలో 14 ఏళ్ల పాటు ఈ ప్రాంతం, ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా మొదటి నుంచి కూడా ఉద్యమంలో ముందున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. మీ అందరితో నా ప్రార్థన ఒకటే, ఇవాళ ఎవరు ఎన్ని కథలు చెప్పినా, ఎన్ని మాటలు మాట్లాడినా ఇవాళ కేసీఆర్ గారి త్యాగాన్ని, కేసీఆర్ గారి పోరాటాన్ని ఎన్ని రకాలుగా చిన్నగా చేసి చూపెట్టే ప్రయత్నం చేసినా తెలంగాణ రాష్ట్రం ఉన్నంత కాలం తెలంగాణ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మన పార్టీ చేసిన పోరాటాన్ని, మీరు చేసిన త్యాగాన్ని, మరి తెలంగాణ పిల్లల బలిదానాన్ని ఎన్నటికీ మరవదు అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సరే, రాజకీయంగా ఎత్తు పల్లాలు తప్పవు, అపజయము జయము రాజకీయము జీవితంలో చాలా కామన్. సరిగ్గా సంవత్సరం కిందట, ఈరోజు నవంబర్ 25, ఇంకొక 5 రోజులు అయితే సంవత్సరం కిందట డబ్బాల ఓట్లు పడే సందర్భం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్ని కథలు చెప్పినరో నాకంటే బాగా మీకే తెలుసు. ఎందుకంటే సిరిసిల్లలో ఊరూరు నేను తిరగలే, నేను అక్కడ ఇక్కడ వేరే నియోజకవర్గాలు కూడా తిరిగినా, పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఉన్నా కాబట్టి వేరే నియోజకవర్గాల్లో కూడా ప్రచార బాధ్యత తీసుకొని నేను తిరిగినా. కేవలం మండల కేంద్రాలు, సిరిసిల్ల నియోజకవర్గ కేంద్రంలో మాత్రమే నేను ప్రచారం చేసిన. వేములవాడలో కూడా అన్ని మండలాలు తిరిగిన. వేములవాడలో వెంట్రుకవాసి తేడాతో 12,000 ఓట్లతో ఓడిపోయినా, సిరిసిల్లలో గెలిచినాం. రాష్ట్రంలో మాత్రం అనుకోకుండా కాంగ్రెస్ పార్టీ ఏదైతే అరచేతిలో స్వర్గం చూపెట్టిందో, అడ్డగోలు మాటలు ఇచ్చి, అడ్డగోలు హామీలు ఇచ్చి ఆనాడు ప్రజలను మోసపుచ్చే విధంగా ప్రచారం చేసిందో దానికి కొన్ని కొన్ని దగ్గరలో మన వాళ్ళు నమ్మిండ్రు, నమ్మి మోసపోయిండ్రు. ఇవాళ సరిగ్గా సంవత్సరం తర్వాత పరిస్థితి ఏంది అని అంటే తిరిగి చూసుకుంటే, నేను కూడా తిరుగుతా ఉన్నా, మీరు చూస్తా ఉన్నారు. నిన్న సరిగ్గా ఈ సమయానికి నేను మహబూబాబాద్ లో ఉన్నా, మొన్న ఇంకెక్కడో ఉన్నా, తిరుగుతా ఉన్నా రాష్ట్రం అంతటా కూడా. ఎక్కడికి పోయినా ఎవరితో మాట్లాడించినా వాళ్ళు హైదరాబాద్ లో ఉండే సంపన్నులైన బిల్డర్లు కావచ్చు, లేదా మహబూబాబాద్ లో ఆటో నడుపుకునే ఓ తమ్ముడు కావచ్చు, లేదా ఒక సామాన్య రైతు కావచ్చు, లేదా ఒక సంపన్న పారిశ్రామికవేత్త కావచ్చు, ఎవరిని కదిపినా, ఎవరిని కదిపి అడిగినా అందరి మాట ఒకటే, అందరి నోట కూడా వస్తున్నది ఒకటే, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే, తప్పు జరిగింది అనే మాట ఇవాళ రాష్ట్రంలోని ప్రతి నోట్లోంచి వడ్ల కొనుగోలు కేంద్రాల కాడ కూర్చునే రైతుల నుంచి మొదలు పెడితే చేన్లు ఇలా కోతల కాడ కూర్చునే కూలీలు, రైతు కూలీల దాకా ప్రతి ఒక్కరి నోట్లో వస్తున్న మాట ఒకటే. ఇవాళ మన సిరిసిల్ల పట్టణంలో జరుగుతున్న నేతన్నల ఆత్మహత్యల సాక్షిగా, రాష్ట్రంలో గురుకులాల్లో సంభవిస్తున్న పిల్లల మరణాల సాక్షిగా 38 మంది ఇప్పటికి చచ్చిపోయినారు గురుకుల పాఠశాలలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక. అదే మాదిరిగా రాష్ట్రంలో తిరిగి ప్రారంభమైన రైతన్నల ఆత్మహత్యల సాక్షిగా ఇవాళ ఏ వర్గం, ఒక్క వర్గం అంటే ఒక్క వర్గం కూడా రాష్ట్రంలో సంతోషంగా లేదు. 6 గ్యారంటీలు అన్నారు, 100 రోజుల్లో అమలు చేస్తామన్నారు. కానీ ఈ రోజు వరకు సంవత్సరం తర్వాత వెనకకి తిరిగి చూసుకుంటే అర గ్యారంటీ మాత్రమే అమలైంది. 6 గ్యారంటీలు కాదు, అర గ్యారంటీ, సగం గ్యారంటీ మాత్రమే. ఆ మహాలక్ష్మి స్కీమ్ల సగం ఏంటిది? Free bus. ఇక ఆ ఫ్రీ బస్సు అందరం చెప్పరాదు, నేను చెప్తే మళ్ళా నా మీద కూడా కేసు పెడతాడు. ఇక ముఖ్యమంత్రి నన్ను ఎట్లా పట్టుకోవాలన్నా ఎట్లా పెట్టాలని చూస్తున్నాడు. పెట్టుకుంటే పెట్టుకుంటాడు, పర్వాలేదు. మీలాంటి తమ్ముళ్ళు, మీలాంటి అక్కలు, చెల్లెలు, అన్నలు ఉన్నంతకాలం నేను ఎవరికి భయపడను. వాళ్ళను ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళు చేస్తున్న తప్పులు, వాళ్ళు చేస్తున్న అరాచకాలు, వాళ్ళు చేస్తున్న అవినీతి కార్యక్రమాలు తప్పకుండా బయట పెడుతూనే ఉంటాం. ఎవ్వని అయ్యకు కూడా భయపడమనే మాట కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఉన్నారు కొంతమంది నాకు చక్రపాణి గారు, ఆగయ్య గారు, మన మండల పార్టీ అధ్యక్షులు, మన మాజీ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మన సీనియర్ నాయకులు నాకు చెప్తా ఉన్నారు, సిరిసిల్లలో, రాజన్న సిరిసిల్ల జిల్లాలో కేసీఆర్ గారి దయతో మీ అందరి కోరిక మేరకు ఏర్పాటైన ఈ జిల్లాలో దీని పక్కనే కలెక్టరేట్ కట్టుకున్నాం. కలెక్టరేట్ అద్భుతంగా కట్టుకున్నాం. మరి ఇవాళ ఒక కాంగ్రెస్ కార్యకర్త వచ్చి కలెక్టర్ రూపంలో కూర్చున్నాడు అక్కడ. ఇక ఆయన మన నాయకులను సీదా మాట్లాడుతున్నాడు కలెక్టర్. ఏమని, మీరు పార్టీ మారండి అని కలెక్టర్ చెప్తున్నాడు. ఒక అంత గొప్ప ఉన్నాడు ఇక్కడ కలెక్టర్. ఒక ఇటువంటి సన్నాసులను ఇవాళ తీసుకొచ్చి ఏం పర్వాలేదు, ఏం ఫరకూడదు, టీఆర్ఎస్ ఎంట్రుక కూడా ఎవడు పీకలేడు అని మాట. రేవంత్ రెడ్డి కాదు, వాని తాత వాని జేజమ్మ దిగి వచ్చినా కూడా రాజన్న సిరిసిల్ల జిల్లాలో మీ ఎంట్రుక కూడా ఎవడు పీకలేడు. దానికి బాధ్యత నాది. ఏం కాదు, జీవితం అన్న ఆడాడ తగిలితే దెబ్బలు. మనం కూడా చూద్దాం ఎన్ని రోజులు చేస్తారు ఈ డ్రామా, ఎన్ని రోజులు ఈ కలెక్టర్లు, ఎన్ని రోజులు ఈ అధికారులు, ఎన్ని రోజులు ఈ పోలీసు వాళ్ళు, వీళ్ళ నాటకాలు మనం కూడా చూద్దాం. మంచిగా రాసి పెట్టుకోండి. నేను చెప్తున్నా, నేను అంత మంచిగా నేను కాదు, నేను పక్కా చెప్తున్నా. ఇవాళ ఎవరెవరైతే బాగా అతి చేస్తుండ్రో, ఎవరెవరైతే అతి చేస్తుండ్రో, ఎవరెవరైతే కాంగ్రెస్ కార్యకర్తలాగా ఓవర్ యాక్షన్ చేస్తుండ్రో వాళ్ళకి నేను చెప్తున్నా, దీనికి వడ్డీతో సహా ఇచ్చే బాధ్యత నాది, నేనే తీసుకుంటా. నేనేదో ఉత్తగా చెప్తున్నాను, మీకు తెలుసు, నాకు తెలుసు, కాంగ్రెస్ వాళ్ళకు కూడా తెలుసు. తొందరలో ఎలక్షన్లు ఎప్పుడు జరిగినా, 3 ఏళ్ళకు జరిగినా, 4 ఏళ్ళకు జరిగినా, ఎప్పుడు జరిగినా, నేను 3 ఏళ్ళు 4 ఏళ్ళు అంటున్నా అంటే మళ్ళా వీళ్ళేదో ప్రభుత్వాన్ని కూలగొడుతున్నారని ఎవడో అవలగాడు అంటాడు. అందుకే అది కాదు, నేను చెప్పేది ఏంటంటే రేవంత్ రెడ్డి పదవే తుమ్మితే ఊసిపోయే ముక్కు లాంటిది. ఢిల్లీ వానికి ఎప్పుడు కోపం వచ్చి అక్కడ సర్దైంది అనుకో, ఇక్కడ తుమ్మిండు అనుకో, ఆయన దూసిపోతుంది. అందుకే అంటున్నా, ఏమన్నా జరగచ్చు, ఏమన్నా జరగచ్చు. చిట్టినాయుడు గారి పదవి ఎప్పుడు పోతుంది ఎవరికి ఎరగలేదు. ఇవాళ ఎవరెవరైతే ఆ చిట్టి నాయకుని చూసుకుని ఎగిరిపడుతున్నా మన జిల్లాలో ఉండే కొంతమంది కాంగ్రెస్ సన్నాసులు ఉన్నారో వాళ్ళకి చెప్తున్నాను, మీరు ఎన్నికల్లో మా మీద గెలవలేరు. ఇప్పుడు వరుసగా ఐదోసారి నేను ఇక్కడ ఎమ్మెల్యేను, 5 ఎన్నికల్లో గెలిచిన, ఇలా కాదు, ఏదో ఎలక్షన్లో గెలిచిన దమ్ము లేదు. ఏం చేయాలి మరి? ఇలా గెలిచినాం కదా, ప్రభుత్వం వచ్చింది కదా అని అడ్డం పెట్టుకొని పదవి ఉన్నా లేకపోయినా ప్రజలు చీత్కరిస్తున్నా, ప్రజలు పక్కకొద్దు మీరు చీకొడుతున్నా, ఇవాళ అధికారులను అడ్డం పెట్టుకుని ఊరేగుతున్న సన్నాసులు ఎవరైతున్నారో వాళ్ళకి చెప్తున్నా నేను. కనీసం మీకు ఎంత తెలివి తక్కువలంటే, నేను మొన్న చూసి నవ్వుకున్నా. ముఖ్యమంత్రి వచ్చిండు జిల్లాకు, ఏదో నాలుగు మంచి మాటలు చెప్పిపోతారేమో అనుకున్నా. ఈ ముఖ్యమంత్రితో బాధ ఏంటంటే, ఆయన బాలల దినోత్సవం పోతే కేసీఆర్ తిట్టుడు, బాలల దినోత్సవం పోతే చార్మినార్ కాడ రాజీవ్ గాంధీ సద్భావన యాత్ర పోతే అక్కడ కేసీఆర్ తిడతాడు. ఆఖరికి ఆయన బర్త్డే చేసుకుని యాదగిరి గుట్టకు పోయాడు, ఆ రోజు కూడా కేసీఆర్ అని తిడతాడు. ఇక సిరిసిల్లకు వచ్చినాక ఎట్లా తిడతాడు నీకు తెలుసు నాకు తెలుసు. ఇక ఒకటే తిట్లు. ఏమున్నది పరిపాలన? సంవత్సరం చూస్తే ఏం జరుగుతున్నది? కేసీఆర్ దేవుని మీద ఒట్లు, కేసీఆర్ తిట్లు, హామీలకు మాత్రం తూట్లు. ఏమున్నది అందుకంటే పీకింది నువ్వు? మీరు ఆలోచన చేయండి. దేవుళ్ళ మీద ఒట్లు, కేసీఆర్ కు తిట్లు, హామీలకు తూట్లు. 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు అన్నారు. 6 గ్యారంటీ మాత్రమే అమలైంది. ఇంకొక్కటన్నా అమలైందా? రుణమాఫీ అన్నావు, అయిందా? కాలేదు. ఊళ్ళలో కూడా ఈ బలగొట్టట్టున్నారు కాంగ్రెస్ వాళ్ళను. మనం మీరు చూసి కొడంగల్లా ఏమైంది? కొడంగల్లా సొంత నియోజకవర్గం ముఖ్యమంత్రి. ఇప్పుడు సొంత నియోజకవర్గంలో లొల్లైంది, మా దగ్గర కూడా అయింది. ఇక్కడ నేరేళ్ళలో అయింది. నేను పోలేదు హాస్పిటల్, వేములవాడకు పోయినా, వేములవాడ పోయి మొత్తం ఆ నేరెళ్ళ బాధితులు అక్కడ ఉంటే కలిసిన, వాళ్ళకి న్యాయం చేస్తాను మాట ఇచ్చినా, ఎంతో కొంత న్యాయం చేసే ప్రయత్నం చేసిన. సరే, మీరు దాన్ని రాజకీయం చేయవేరు, ఎన్నెన్నో చేద్దాం అనుకున్నారు. ఆఖరికి మళ్ళీ అదే నేరెళ్లలో నాకు ఆ గ్రామంలో కూడా బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి మా నాయకులందరూ కాంగ్రెస్ వాళ్ళు, ఆ గ్రామంలో ఉండే దళితులు, బీసీలు, ఆ గ్రామంలో ఉండే ప్రతి వర్గం మళ్ళా కేసీఆర్ గారి నాయకత్వానికే, మీరు ఎంత రాజకీయం చేయవైనా మళ్ళా కేసీఆర్ గారికే ఓట్లు కూడా వేసిండ్రు. అందుకే నేను ఏమంటున్నా అంటే, ప్రజాస్వామ్యంలో ఎక్కడన్నా పొరపాట్లు జరిగితే, తప్పులు జరిగితే, తెలియకనో తెలిసో జరిగితే పాలకులకు ఉండాల్సిన ఇంగితం ఏంటంటే పోవాలి, కూర్చోవాలి, అవసరమైతే నాలుగు దొబ్బులు తినాలి, కానీ వాళ్ళ మనసు గెలుచుకునే ప్రయత్నం చేయాలి. అది చేయకుండా ఏం చేస్తున్నారండి? వాళ్ళ కొడంగల్లో పేదల రైతుల భూములు గుంజుకుంటారు. 60 లక్షలు 70 లక్షలు ఎకరం చేసే భూమిని గుంజుకునే ప్రయత్నం. పాపం రైతులు అడిగింది, మాకు ఎక్కువ ఈ రేటు చూస్తామన్నారు. మాట్లాడినాడు ఉన్నాడు వాళ్ళతో 9 నెలల నుంచి కొట్లాడుతుంటే అడిగినోడు లేడు, మాట్లాడినోడు లేడు, కనీసం పట్టించుకున్నోడు లేడు. ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం, సరే ముఖ్యమంత్రి అంటే బిజీగా ఉంటాడు పర్వాలేదు అనుకోవచ్చు, కానీ ఆయన మాట్లాడాడు. వాళ్ళు అన్నున్నాడు అక్కడ తిరుపతి రెడ్డి అని, ఆయన దాదాగిరి గుండాగిరి. ఇక మీకెళ్ళి ఆ జిల్లా మంత్రి ఉన్నాడు, ఆయన పట్టించుకోడు. పరిశ్రమల మంత్రి ఉన్నాడు, ఆయన పట్టించుకోడు. మరి 9 నెలలు ఎవరు పట్టించుకోరు? టెంట్లు వేసిండ్రు, లొల్లి పెట్టిండ్రు, పాదయాత్ర చేసిండ్రు. ఆఖరికి కలెక్టరు అధికారులు పోయి ప్రజాభిప్రాయ సేకరణ బహిరంగ విచారణ అని పెడితే కడుపు మండిన రైతులు నిరసన చెప్పిండ్రు, వాళ్ళని ఉరికిచ్చిండ్రు. కలెక్టర్ పోయింది కాబట్టి ఉరికిచ్చిండ్రు. అదే రేవంత్ రెడ్డి పోతే మాత్రం ఉరికించి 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 కొడతారు. ఇది ఇవాళ పరిస్థితి రాష్ట్రంలో. ఏం చేసినావు సంవత్సర కాలంలో అని చూస్తే ఏం చేసిండు రేవంత్ రెడ్డి గారు? ఒక్కటే ఒకటి చేసిన పని, అదాని కోసం చేసిండు పని, అల్లుని కోసం చేస్తున్నాడు, తమ్ముళ్ళ కోసం అన్నల కోసం చేస్తున్నాడు, బావమరిదికి అమృతాన్ని పంచి పెడుతున్నాడు. ఇక పోయిండు ఢిల్లీకి పోయిండు, 28 సార్లు ఎక్కే విమానం దిగే విమానం, ఫ్లైట్ ఖర్చులు బొక్క తప్ప వచ్చింది ఏం లేదు. 28 సార్లు పోతే 28 రూపాయలు కూడా రాలేదు. ఇది వాస్తవం. ఒక రేవంత్ రెడ్డే కాదు, 8 మంది బీజేపీ ఎంపీలు గెలిచారు. 8 మంది 8 రూపాయలు తెచ్చిర్రా ఇప్పటికి సంవత్సరంలో? గది పరిస్థితి. అందుకే ఇవాళ తెలంగాణలో అందరికీ అన్ని విషయాలు అర్థమైనాయి, అర్థం కాని వాళ్ళు ఎవరు లేరు. చాలాసార్లు నేను పోతుంటే అటు ఇటు తిరుగుతుంటే మాకు విచిత్రమైన అనుభవాలు ఎదురవుతున్నాయి. మన హైదరాబాద్లో నేను ఒక దగ్గరికి వెళ్ళి ఇంకొక కాడికి పోతున్నా, పార్టీ ఆఫీస్కి పోతుంటే ఒక దగ్గర సిగ్నల్ పడ్డది. బంజారా హిల్స్లో ఆ సిటీ సెంటర్ అని ఉంటుంది, ఆడ సిగ్నల్ పడ్డది. సిగ్నల్ పడితే నా పక్కకు ఒక ఆటో వచ్చి ఆగింది. ఆటో బైసాబ్ నడుపుతున్న బైసాబ్ పేరు మహమూద్. ఆదాబ్ సాబ్ అన్నాడు. ఆదాబ్ భాయ్ అన్నాక, क्या है साहब, केसीआर साहब जाने के बाद बर्बाद हो गया हमारा हालत, क्या है ये అన్నాడు. क्या है అంటే मैं क्या करूं भाई, मैं अभी तो है हूँ, నన్నేం చేయమంటావు భాయ్ నేనంటే. ఇక జోగి జోగి రాసుకుంటే బురద రాలినట్టు, నేను లేకపోతే నువ్వు లేకపోతే ఏం చెప్పుకోవాలని నేనంటే. అంటే ఆయన ఏమన్నాడు, క్యా కర్నా సాబ్ అని అంటే, ఇక ఆడ సిగ్నల్ పడతలేదు మరి ముచ్చట కాబట్టి నేనంటే క్యా కర్నా ఫిర్ 4 సార్లు ఇంతజార్ కర్నా, ఏక్ ఓట్ కా సజా 5 సార్లు అయినా, ఒకసారి తప్పు చేస్తే 5 ఏళ్ళు మరి ఏం చేస్తాం, మరి ఇంకో 4 ఏళ్ళు ఎదురు చూడాలి, ఏం చేస్తామని నేను అన్నా. అంటే ఆయన ఏమంటాడు తెలుసా నన్ను, మహమూద్ భాయ్ క్యా సాబ్ కోయి తర్కీబ్ నీ హై క్యా, ఏమైనా ఉపాయం లేదా అంటుడు. ఉపాయం లేదు, కాపాయం లేదు, ఇంకో 4 ఏళ్ళు కొట్లాడుడే ఉన్నది, ఏం లేదు. కాంగ్రెస్ వాళ్ళు పీక్క తింటూనే ఉంటారు. వాళ్ళు ఎంత బిత్తిరి వాళ్ళు అంటే కాంగ్రెస్ వాళ్ళు. రేవంత్ రెడ్డి వస్తాడు జిల్లా కంటే నేను అనుకున్నా, ఓ 4 మంచి మాటలు చెప్తాడు, దేవుని కాడికి పోతుండే కదా ఎములాడకు కోడెని కట్టేస్తాడు ఎట్లావు అంటే నీ బోడి గుండుకు దెబ్బ తాకితే మోకాలకు మందు రాస్తుంది. ఏం చెప్పాలి ఒక గిదిల తెలివి, గుండుకు దెబ్బ తాకితే మోకాలకు మందు పెడితే బంద్ మానైతుంది, మానిపోతుంది. గిది వీళ్ళ తెలివి, గిది వీళ్ళ మెదడు. ఏం చెప్పాలి వీళ్ళ గురించి నేను ఇక. కాబట్టి ఇంత తెలివైన వాళ్ళు మన గుండు తప్పకుండా మన అదృష్టం, మనందరికి కూడా చాలా మంచిది. ప్రజలకు అన్ని తెలుస్తున్నాయి. ఇవాళ మీరు ఏం ఛాయ్ హోటల్ కాడ, మరి బీవై నగర్ ఛాయ్ హోటల్ కాడ ఒక అర్ధ గంట కూర్చోరు. ఎన్ని తిట్లు అంటే అమ్మతోటి చెప్తున్నా, నేను ఎప్పుడు ఒక ముఖ్యమంత్రిని ఇన్ని తిట్లు ప్రజలు తిట్టగా నేనే తినలేదు. ఇప్పుడు మనం కూడా 10 ఏళ్ళు ఉన్నాం ప్రభుత్వంలో, కానీ తిట్టుడంటే భయం కూడా పడతలేరు.
ఇక మన కార్యకర్తలన్న వాళ్ళకు విలువ అనా కేసు పెడతాన్రే, మా వాడు ఉన్నాడు అబ్బడు అని లేడు, వాడు అప్పుడప్పుడు చెప్తాడు అనా కేసులు పెడుతున్నారు, ఇదవుతుంది అదైతుంది. నేను అంటే మాత్రం అరే కేసులు పెడితేనే లీడర్లు అవుతారా, నువ్వు భయపడకరా నేను చెప్తాను. కేసులు పెడుతున్నారంటే మనం పెద్దోళ్ళని చేస్తున్నట్టు రావాలి, నీకు అర్థమైతే లేదు. కేసులు పెడితేనే సమాజంలో గుర్తింపు వస్తుంది, నువ్వు టెన్షన్ పడకని నేను చెప్తున్నా. మనోళ్ళు అక్కడక్కడ ఇట్లా అంటారు అనా కేసులు పెడుతున్నారు, కానీ ప్రజలు మాత్రం ఒక సెకండ్ కూడా ఆలోచన చేస్తలేరు. ఎవరన్నా పోయి గొట్టం పెట్టిరు అనుకో, అమ్మా ఎట్లుందమ్మా పరిపాలన అంటే ఇక మీకు చెప్పవలసిన నా నోటి కూడా అట్లా రాదు. అది ఏం తిట్లు, అవి ఏం మాటలు, అది ఏమి మామూలు మామూలు తిట్లు కాదు. ఇంకోడు రేషం ఉన్నాడు అయితే ఇప్పటికి బిల్డింగ్ ఎక్కి దూకి చచ్చిపోతుంది. రేవంత్ రెడ్డి కాబట్టి ఇక నడుతుంది దుకాణం, కానీ రేషం ఉన్నాడు ఎవడైనా చచ్చిపోతాడు ఈ పాటికి. అంటే అంత గలీజ్గా ఆడపోయినాయి 6 గ్యారెంటీలు, తులం బంగారం ఏడవైంది, ఫ్రీ బస్ ఒకటేనా, ఆ ఫ్రీ బస్ కూడా ఏమందమ్మా తిడుతుంటే అలా లేడీస్, నేను నిజంగా అడిగిన లేడీస్ తిట్లు, ఇంతవరకు నేను కూడా ఇప్పుడు తిట్లు వాళ్ళే లేడీస్ తోటి. కాబట్టి మామూలు మామూలు తిట్లు కాదు అవి, భయంకరమైన తిట్లు తిడతాను. నేను ఒకటే అంటున్నా మీ అందరితో కోరేది, నిజానికైతే ఒక ప్రభుత్వానికి 3-4 ఏళ్ల తర్వాత వస్తుంది వ్యతిరేకత, 3-4 ఏళ్ళు పడుతుంది, చూస్తారు ప్రజలు, టైం ఇస్తారు, ఓపిక ఉంటారు, సుతాబ్ది చెప్తాడేమో అంటారు. కానీ ఈయన విషయం ఈయన అదృష్టం ఏందో కానీ సంవత్సరం తిరగకుండానే వచ్చింది. నిజంగా మనం గిన్న పిలుపునిస్తే, అమ్మతోడు చెప్తాడు నేను, మనం గిన్న పిలుపునిస్తే సంవత్సరికం కూడా పెడతారు మీకు, అక్కడ కూడా కాదు అంటే వీనికంటే ప్రభుత్వానికి. మళ్ళీ మీరు వేరే అపార్థం చేసుకున్నారు, మా వాళ్ళు వేరే రాష్ట్రం, ఓ నారాయణ వేరే రాష్ట్రం ముందే సంవత్సరికం అంటే ప్రభుత్వానికన్నా వేరే వాళ్ళకన్నా కదా, వేరే రాష్ట్రం. కానీ స్పెషల్లీ నారాయణ కొంచెం బతిమలాడుకోవాలి. ఎందుకంటున్నా ఇదంతా అంటే మనం బాధపడేది కానీ భయపడేది కానీ ఏం లేదు. వాళ్ళ గ్రామ గ్రామాన, ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో చర్చ కేసీఆర్ గురించే జరుగుతున్నది. ప్రతి చోట కేసీఆర్ గారి గురించే ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు, మీరు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే పెద్దలు ఎప్పుడు ఒక మాట చెప్తారు, అమ్మ విలువ అన్నం విలువ లేనప్పుడే తెలుస్తుంది. అమ్మ విలువ అన్నం విలువ లేనప్పుడే తెలుస్తుంది తప్ప ఉన్నప్పుడు తెలియదు. ఉన్నప్పుడు అమ్మ వండి పెడితే మంచిగా జోరుగా తింటాం, మనకేం అర్థం కాదు, అలా కష్టం తెలియదు, మనకు తెలియదు. అన్నమనే కాదు, ఆ ప్రేమ కానీ ఇంకోటి కానీ తెలియదు. లేకపోతేనే అయ్యో అన్నట్టుంటది. ఇప్పుడు సేమ్ నడుస్తున్నది తెలంగాణలో, మీరు చూడండి. లేకపోతే హైదరాబాద్లో నాచారంలో ఒక చెప్పులు కుట్టుకునే పిల్లగాడు, ఆయన దుకాణం తీసేస్తుంటే ఆయన కొడుతున్నాడు, మీరు చూసింటారు సోషల్ మీడియాలో, కేసీఆర్ అన్నా ఎక్కడున్నావు అని లొల్లి పెడుతున్నాడు. హుజూర్ నగర్లో ఒక మంగళ ఆయన షాప్ టేలా అది కొట్టేస్తుంటే ఆయన రోడ్డు మీద వండుకుని ఆయన చిన్న పిల్లలు ఇద్దరు పక్కకి నిలబడి చూస్తాను, ఆయన లొల్లి పెడుతున్నాడు, కేసీఆర్ సార్ ఎక్కడ నువ్వు రావాలి నువ్వు అని. ఎందుకంటే ఇవాళ ఇది ఒక సామాన్యుడు, ఒక చెప్పులు కుట్టుకునే ఒక తమ్ముడు కావచ్చు, ఒక కటింగ్ చేసుకునే ఇంకో తమ్ముడు కావచ్చు, ఒక ఆయన హైదరాబాద్ ఉండొచ్చు, ఇంకో ఆయన హుజూర్ నగర్ ఉండొచ్చు, కానీ అందరి మనసు నిండా ఇవాళ ఒకటే ఒకటి ఉన్నది, ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు వాత పెడదామా ఈ కాంగ్రెస్ వాళ్ళకనే కోపం ప్రజల బలంగా ఉన్నది.
మనం చేయవలసిందల్లా ఒకటే, మనం వీళ్ళకి సిక్కకుండా దొరకకుండా రాజకీయం చేయాలి. మనం ఈ కేసులు పీసులు వీటికి భయపడేది ఏం లేదు, వాళ్ళు సాధించేది కూడా ఏం లేదు. ఇంకొక 6 నెలలు మీరు ఆగురి, ఇంకొక 6 నెలల ఇదే అధికారులు ఎవరైతే ఇవాళ కొద్దిగా అటు ఇటు తోక ఆడిస్తుండ్రో వాళ్ళే మళ్ళీ మీకు ఫోన్ చేసుకొని ఏడున్నాడు కేటీఆర్ సార్, ఏడున్నాడు, జర కలిసేది ఉన్నది, మాట్లాడేది ఉన్నది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజాశక్తికి మించిన శక్తి ఇంకోటి లేదు. మనం చేయవలసిందల్లా ఒకటే, రేపు ఇక్కడ జిల్లా పరిషత్ ఎన్నికలు వస్తాయి, పంచాయతీ ఎన్నికలు వస్తాయి, మండల పరిషత్ ఎన్నికలు వస్తాయి. 2001లో పార్టీ పుట్టిన నాటి నుంచి నేటి వరకు ఎప్పుడు ఇక్కడ జిల్లా పరిషత్ ఎన్నికలు వచ్చినా మండల పరిషత్ ఎన్నికలు వచ్చినా ఎగిరింది గులాబీ జెండానే. రేపు కూడా ఎగిరేది గులాబీ జెండానే. దాంతో మళ్ళీ వీళ్ళకి దడ పుడుతుంది, దాంతో దడ పుడుతుంది, భయం పుడుతుంది. అయిపోయింది రాబోయ్, గాలి మళ్ళింది దెబ్బ, మళ్ళీ రైతులు గీతులు మొత్తం మళ్ళీ ఎక్కడో అక్కడ గతంలో జరిగిన పొరపాట్లన్నీ సవరించుకుంటారు, మళ్ళా కేసీఆర్ గారే కావాలని చెప్పి తీర్పిస్తున్నారు అనే విధంగా మనం పనిచేయాల్సి ఉంటుంది. ప్రజల్లో ఉన్నది మీ పట్ల ప్రేమ ఉన్నది, కేసీఆర్ గారి పట్ల ఎనలేని వాత్సల్యం ఉన్నది. దాన్ని మలుచుకునే తెలివి మనకున్నదా లేదా అన్నదే పాయింట్. ఉండొచ్చు, ఇగో మన 10 ఏళ్లలో మనం కూడా మనుషులమే, కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న తప్పులు ఎవరైనా చేస్తారు. మనుషులు అన్నప్పుడు పొరపాట్లు జరుగుతాయి, తప్పులు జరుగుతాయి. ఏమన్నా చిన్న చిన్న ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వేదిక మీద కూర్చున్న వాళ్ళతో కావచ్చు, నాతో కావచ్చు, మీతో కావచ్చు, జరుగుతాయి. ఇప్పుడు మాత్రం మనం జరిగిన పొరపాట్ల నుంచి నేర్చుకోవాలి. ఎందుకంటే నష్టం మనకే ఎక్కువ జరిగింది, మనకు జరిగింది, తెలంగాణ ప్రజలకు జరుగుతున్నది, ఇంకా కూడా నష్టం జరుగుతూనే ఉన్నది. కాబట్టి వీటి నుంచి నేర్చుకోవాలి. నేర్చుకొని గ్రామ గ్రామాన్ని ప్రతి గ్రామంలో మళ్ళొకసారి మనం కదం దొక్కాల్సిన అవసరం ఉన్నది. ఎట్లయితే కేసీఆర్ గారు ఆనాడు నిరాహార దీక్ష కూర్చొని తెలంగాణ సమాజాన్ని ఒక్కటి చేసిండో, ఆనాడు తాను కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని బయలుదేరిండో, అదే పద్ధతుల్లో మళ్ళొక్కసారి ఈ కాంగ్రెస్ బీజేపీకి వ్యతిరేకంగా ఒక కొత్త సంకల్ప దీక్ష తీసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉన్నది. మీరందరూ ఒక కేసీఆర్ మాదిరిగా కదలాల్సిన బాధ్యత కూడా మన మీద ఉన్నది. ఎందుకంటే ఇవాళ తెలంగాణ సమాజం కేసీఆర్ గారికి 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసే అవకాశం వచ్చింది. తెలంగాణ సాధించిన పేరు ముందు ఆయనకి ఇంకా దేది కూడా సరిపోదు నిజానికి. కాబట్టి ఆయనకు కొత్తగా వచ్చింది ఏం లేదు, లేదా కొత్తగా వచ్చేది కూడా ఏం లేదు. కానీ తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణలోని పేదవారికి, తెలంగాణలోని రైతాంగానికి, తెలంగాణలోని నేతన్నలకు, తెలంగాణలోని కార్మికులకు, తెలంగాణ ఆడబిడ్డలకు మంచి జరగాలి అంటే పెద్దలు జయశంకర్ సార్ ఎప్పుడు చెప్పేది, ఎట్టి పనికైనా మట్టి పనికైనా మనోడే ఉండాలి. ఈ మధ్యన మహారాష్ట్రలో మీరు వింటారు, మహారాష్ట్రలో మీరు ఒక మాట వింటారు ఎలక్షన్లో, కటేంగే తో బటేంగే, బటేంగే తో కటేంగే అంటే తెలుగులో చెప్పాలంటే ఇడిపోతే చెడిపోతాం. తెలంగాణ సమాజం కూడా ముచ్చట యాద పెట్టుకోవాలి. కాంగ్రెస్ అని, బీజేపీ అని, లేక పదవుల్లో కూర్చున్న వాళ్ళకు ఆ పదవులు వచ్చినాయి ఎట్లా, ఇవన్నీ కూడా తెలియకపోతే చరిత్రను అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పక చెప్పుకోవాల్సిన బాధ్యత కూడా మన మీదనే ఉన్నది. దానిలో వీళ్ళు ఏదేదో మాట్లాడతారు, మనం పట్టించుకునే అవసరం లేదు. 6 నెలల కింద కూడా అడగోలుగా మాట్లాడింది, ఇక పార్టీ ఉంటుందా పోతుందా అని కూడా మాట్లాడింది. కానీ ఈ పార్టీ నేను మీకు మాటిస్తా ఉన్నా, తప్పకుండా మీకు మళ్ళీ ఒకసారి గట్టిగా చెప్తా ఉన్నా, 24 సంవత్సరాలు మన పార్టీకి నిండింది. వచ్చే ఏప్రిల్ 27 నాడు 25వ వసంతంలోకి అడుగు పెట్టబోతా ఉన్నా. నాకైతే బలమైన విశ్వాసం ఉంది. పార్టీ మహానాయకుడు స్థాపించిన ఈ పార్టీ ఇప్పటికే ఒక మహావృక్షంగా ఎదిగింది. కొంతమంది పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటారు. కేసీఆర్ అనే మొక్కను మొలవని అని మాట్లాడుతుండు ఒక చిట్టినాయుడు. కేసీఆర్ మొక్కనా? కేసీఆర్ మొక్క కాదు. పాలమూరు జిల్లా ఉంది కదా, అక్కడ ఊడల మర్రి అని ఒక మహావృక్షం ఉంటది. ఆ ఊడల మర్రి ఎంత గొప్పదంటే, ఇగో ఇక్కడ ఇన్ని కూర్చున్న గిన్ని ఊడలను తయారు చేసింది ఒక కేసీఆర్. కాబట్టి కేసీఆర్ ను మొక్క అనుకునే సిల్లి వెధవలు కొంతమంది ఉంటారు. వాళ్ళ గురించి మనం పట్టించుకునే అక్కర కానీ, వాళ్ళ గురించి వాళ్ళని పట్టించుకుని వాళ్ళ గురించి మాట్లాడుకుని చర్చ పెట్టుకునే అక్కర కానీ మనకు లేదు. కేసీఆర్ గారు ప్రజల గుండెలో ఉన్నాడు. ఇట్లాంటి వాళ్ళు మాట్లాడే మాటలతో మీరు ఒక్కసారి యాద్ చేసుకోండి. 24 ఏళ్ళలో చాలా మంది చెప్పారు కేసీఆర్ ఫినిష్ చేస్తామని. ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నారు, కేసీఆర్ ఎక్కడ ఉన్నారో మీకే తెలుసు. అట్లా ఫినిష్ చేస్తాం, టీఆర్ఎస్ ను ఫినిష్ చేస్తాం, ఖతం చేస్తాం, పొడి చేస్తాం, తుడి చేస్తాం అన్న వాళ్ళందరూ ఎడవైంది. ఇవాళ ఒక్కడు కూడా లేడు హైదరాబాద్ ఈ ఏడాడున్నారో నాకు తెలియదు. అట్లాగే ఇవాళ ఎగిరెగిరి పడేటోళ్ళు, అధికారం చూసుకొని ఎగిరెగిరి పడేటోళ్ళు వాళ్ళకు కూడా అదే పరిస్థితి వస్తుంది. కేసీఆర్ తో పెట్టుకున్నాడు ఎవ్వడు కూడా బాగుపడలేదు. మీరు చూడండి, ఈ రోజు ఎగిరెగిరి పడుతున్న వాళ్ళకు కూడా రేపు ఏం గతి పడుతుందో మీరే చూడండి. ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా, మన పోరాటం ఒక కాంగ్రెస్ పార్టీతోనే కాదు, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కూడా మన రాష్ట్రానికి చేస్తున్న అన్యాయాన్ని తప్పకుండా ఎండగట్టవలసిన బాధ్యత. ఎంతైతే కాంగ్రెస్ పార్టీ మీద మనం విమర్శలు చేస్తున్నామో, అధికారంలో ఉన్నది అడ్డగోలు హామీలు ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీని గట్టిగా విమర్శలు చేస్తున్నాం. అట్లా అని చెప్పి బీజేపీని విడిచిపెడతామని వాళ్ళు అనుకోవాల్సిన అవసరం కానీ ఇంకోటి కానీ లేదు. తప్పకుండా వాళ్ళు ఈ 10 ఏళ్లలో తెలంగాణకు చేసిన అన్యాయాన్ని, 8 మంది ఎంపీలు ఈసారి, పోయినసారి 4 ఎంపీలు ఉన్నా కూడా వాళ్ళు 4 పైసలు కూడా తేని వైనాన్ని గ్రామ గ్రామాన మన పిల్లల్లో కూడా చర్చ పెట్టవలసిన బాధ్యత మన మీద ఉంది. కేవలం ఇవాళ సొల్లు కబుర్లతో, పనికిమాలిన ముచ్చట్లతో టైం పాస్ చేసే కొంతమంది నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎండగట్టవలసిన అవసరం ఉంది. ఏ రకంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి రక్షణ కవచంలాగా నిలబడుతున్నదో దాన్ని కూడా విడమరిచి చెప్పాల్సిన అవసరం ఉన్నది. మీరు చూడండి, ఇవాళ అందరికంటే ముందు రేవంత్ రెడ్డి మీద ఈగ వాలనీయకుండా కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్న వాళ్ళు ఎవరు? బండి సంజయ్ గారు. అందుకే ఇప్పుడు మొత్తం తెలంగాణలో కొత్త పేరు నడుస్తుంది, మీకు తెలుసో లేదు, RS brothers, Revanth Sanjay brothers, RS brothers దుకాణం నడుస్తుంది బాగా. ఇప్పుడు ఆర్ఎస్ బ్రదర్స్ అంటే ఆ ఇంటి మీరు పోయి ఆడ చీరలు గీరలు కొనేరు, అది కాదు. ఆర్ఎస్ బ్రదర్స్ అంటే రేవంత్ రెడ్డి సంజయ్ బ్రదర్స్. చూడుర్రి మీరు, ఫస్ట్ రేవంత్ రెడ్డిని కూడా తిడితే ముందు అందరికంటే ఎగిరెగిరి పడతాడు బండి సంజయ్. నేను ఆయన చెప్పిన ఆయన పేరు పెద్ద మనిషి బక్కా జడ్సన్, రాష్ట్ర రేవంత్ రెడ్డి అభిమాన సంఘం అధ్యక్షుడు ఎవడయ్యా అంటే బండి సంజయ్. నాకు తెలియదు, జడ్సన్ గారు చెప్పింది. నేను అందుకే అంటున్నా, ప్రజలకు అన్ని అర్థమవుతాను. హైడ్రా పేరు మీద హైదరాబాద్లో చిన్న చిన్న పేదవాళ్ళ ఇల్లు కూలగొడుతుంటే ఒక ప్రతిపక్ష పార్టీ అయితే ఏం చెప్పాలి? నిజానికి బుద్ధునాథ ఏం చెప్తున్నావు, పేదోళ్ళు ఇల్లు కూలగొడుతున్నావు అని అడగాలి. కానీ బీజేపీ రఘునందన్ రావు, బండి సంజయ్, అరవింద్ వీళ్ళు ఏమంటారు ఎరికైనా? కరెక్ట్ పని చేస్తుండు రేవంత్ రెడ్డి, ఇదే పని చేయాలి. రేవంత్ రెడ్డి అవినీతి మీద మాట్లాడేది లేదు, 6 గ్యారంటీలు ఏమైనా వారికి అని అడిగేటోడు లేడు బీజేపీలో. కేవలం రేవంత్ రెడ్డి తానా అంటే వీళ్ళు తందాన ఒకట్లా తయారైన వీళ్ళిద్దరు. అందుకే వీళ్ళిద్దరి భరతం పట్టాల్సిన బాధ్యత, వీళ్ళిద్దరి సంగతి కూడా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత, సమపాలల్లో వీళ్ళిద్దరి విషయం కూడా చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. అప్పుడప్పుడు యాక్టింగ్ చేస్తారు. నేను బండి సంజయ్ ఆడ వేములవాడకు వస్తుంటే కాంగ్రెస్ వాళ్ళు అడుకోపోయినారు. అడుకునుడు ఎక్కడ, తుడుకునుడు ఎక్కడ. ఆడ నిజంగా చెప్పాలంటే వాళ్ళ అభిమాన సంఘం అధ్యక్షుడు వస్తున్నాడు కాబట్టి welcome చెప్తాను పోయిరు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. అంతేగాని అడుగునుడు లేదు, మను లేదు, అంతా ఆయన కొట్టినట్టు, ఈయన ఏడ్చినట్టు, ఈయన గిచ్చినట్టు, ఆయన ఇదే లొలిపెట్టినట్టు అంతా యాక్టింగే బోగస్ తప్ప ఇంకోటి ఏం లేదు. లోపల లోపల అంతా మంచిగా సెట్టింగ్ చేసుకున్నారు. బండి సంజయ్ గారు గెలిచినందుకు ఒక డమ్మీ గారిని తెచ్చి ఇక్కడ పెట్టి రేవంత్ రెడ్డి గారు సహకరించినందుకు ఇలా బాగా ఈయన కూడా సహకరిస్తా ఉన్నాడు. ఈ రకంగా చెప్పాలంటే చాలా జరుగుతున్నాయి రాజకీయాలు. ఇవన్నీ కూడా మంచిగా నవంబర్ 29కి మాట్లాడుకోవాలి, డిసెంబర్ 9 బాగా చేసుకోవాలి పక్కాగా. రేపు లోకల్ బాడీ ఎన్నికలు జనవరిలో పెడతారు, ఫిబ్రవరిలో పెడతారని చెప్పి మంత్రులు ప్రకటనలు చేస్తా ఉన్నారు. అసెంబ్లీ పెడితే మేము చూసుకుంటాం, చిట్టినాయుడుకి మేము సరిపోతాం, కేసీఆర్ గారు అవసరం లేదు, మేము సరిపోతాం ఆయన. అసెంబ్లీ బయట పంచాయతీ ఎన్నికలు పెడితే మీరు అరుసుకోవాలి. పంచాయతీ ఎన్నికలు, జిల్లా పరిషత్ ఎన్నికలు, మండల పరిషత్ ఎన్నికలు పెడితే కాంగ్రెస్ వాళ్ళను గల్లీలో మీరు అరుసుకోండి, హైదరాబాద్లో మేము అరుచుకుంటాం, అసెంబ్లీలో ఢిల్లీలో అరుచుకుంటారు వాళ్ళు వేరే ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. మీరు ఎవ్వరు టెన్షన్ పడవలసిన అవసరం లేదు. మన పార్టీకి ఉజ్వలమైన భవిష్యత్తు మళ్ళా ఉన్నది. తప్పకుండా ప్రజలకు మన విలువ తెలిసి వచ్చింది. ఆఖరికి ఒక్క మాట మాత్రం నేను చెప్పాలి, చీకటిని చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది.
చీకటిని చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది, కరువు చూస్తేనే వాన విలువ తెలుస్తుంది, గాడిదని చూస్తేనే గుర్రం విలువ కూడా తెలుస్తుంది. అట్లే ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పాలన చూసిన తర్వాత బీఆర్ఎస్ పాలన ఎంత బాగుండేనో, వ్యవసాయానికి ఎంత బాగుండేనో, రైతాంగానికి ఎంత బాగుండేనో, పేదల సంక్షేమానికి ఎంత బాగుండేనో, టైంకు అకౌంట్ల పైసలు ఎట్లా పడుతుండేనో ఇవాళ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అందరికీ అర్థమైతా ఉన్నది. అందరూ కూడా మనతోనే మనసు నిండా ప్రేమతో ఉన్నారు. కొద్దిగా మోమాట పడుతున్నది వేములవాడలో, ఎందుకంటే మీ కోట్లు వేయలేదు, కొద్దిగా తక్కువ వేసారు కాబట్టి కొద్దిగా ఆడేసిన వాళ్ళు అరే ఇప్పుడే ఎట్లా వస్తాం బయటకు, కొద్దిగా ఆడాడ కొద్దిగా మోమాట పడుతుండొచ్చు. వేములవాడలో కొద్దిగా ఎక్కువ కష్టపడాలి, అంటే కొద్దిగా ఎక్కువ తరలాడాలి, దగ్గరకు పోవాలి, మీరే దగ్గర తీసుకోవాలి. ఆ ఊళ్ళో మీకు మొన్న కోనరావుపేటలో కావచ్చు, చందుర్తిలో కావచ్చు, రుద్రంగిలో కావచ్చు, వేములవాడ రూరల్లో కావచ్చు, లేదా వేములవాడ పట్టణంలో కావచ్చు, యాడే కావచ్చు, మన ఒక్క ఊళ్ళో నేను అమ్మతోడు చెప్తున్నా, పోలీసు వాళ్ళు లేకుండా చేయమని చూపెడతా. పోలీసు వాళ్ళు లేకుండా వచ్చి విజయోత్సవాలు అని చెప్పి మాట్లాడమను. రైతులతో మాట్లాడతావా, నేతన్నలతో మాట్లాడతావా, ఎవరితో మాట్లాడతారో నేను కూడా చూస్తాను. ఎక్కడ కూడా లేదు పరిస్థితి, చాలా దారుణంగా ఉన్నది. కాబట్టి తప్పకుండా మీరందరూ మేమందరం అందరం కలిసికట్టుగా ముందుకు పోదాం. దయచేసి వేములవాడ.